Hi friends, good morning అందరికీ. ఇదిగోండి మా వాళ్ళు ఇప్పుడు church కి వెళ్ళిపోతున్నారండి. మా బుడతడు నీట్గా రెడీ అయిపోయి ఆడేడ్రా అన్నయ్య వెళ్ళిపోయాడు అన్నయ్య.
వెళ్ళిపోయాడు.
ఓకే వెళ్ళండి అయితేనే, ప్రార్థన చేసుకుంటాయా. ఫ్రెండ్స్, నాకు ఒక event అయితే వచ్చింది. అది ఏంటంటే half saree function అనమాట. దానికి సంబంధించి ఇన్విటేషన్ చేయడానికి గాను కార్డు డిజైన్ చేయాలి, కానీ invitation card చేయాలి కదా, దానికోసం ఫోటో తీయడానికి అయితే వెళ్తున్నానండి ఇప్పుడు. చెప్పులు అయితే మా వాడు చూడండి, క్రియేటివిటీ ఎక్కువ అండి. ఇక ఎలా చూడండి ఎలా పెట్టుకున్నాడు మూతికి. డాడీ చూడండి, ఏదో ఒకటి క్రియేటివిటీ చేస్తుంటాడండి మా వాడు. భలే ఉంది కదండి. ఏమో కొత్తది ఇది కనిపెట్టావా? Model model super model, దడల్ దడల్ గుండె దడల్. ఈ స్కేల్కో దేనికో వస్తుంది కానీ కవరు పెన్సిల్కో దాని అనమాట. భలే పెట్టుకున్నాడు డిజైన్.
ఇదిగో పెన్సిల్ పెట్టుకోవాలి.
ఎలా పెట్టుకోలే పెన్సిల్ ఏంటిది
ఇలా అంటది.
అంటదా? భలే చేస్తున్నారు ఇవన్నీనా ఎక్స్పెరిమెంట్లా.
అది కాక అత్త కత్త.
అండ్ ఇదిగోండి, ఈరోజు మా రిలేటివ్ ఒక అబ్బాయి మా thammudu అవుతాడండి. వాళ్ళ అబ్బాయిది బర్త్డే అనమాట. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న relangi gavarapalem అని ఒక ఊరు ఉందండి, attili కి దగ్గరగా ఉంటుంది అది. అయితే బర్త్డేకి ఇన్విటేషన్ అయితే ఇచ్చారు. మేము అందరం చూడండి ఎలా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. మా వాళ్ళు చూడండి అలా kallajollu మామూలుగా లేదండి. మా వాళ్ళతో అలా మామూలుగా ఉండదు. చూడండి ఇవి kallajollu పెట్టుకోమ్మా. ఓకే, ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి శుభ్రంగా భోజనం చేసి అలాగా అక్షతలు వేసేసి పిల్లల్ని దీవించేసి సరదాగా అందరం మళ్ళీ అలాగా వచ్చేస్తామండి. నడరా వెళ్దాం, నడండి. నన్ను ఎదురా
ఎదురవుతున్నాను. క్యాప్ పెట్టేసుకో అక్షయ్. నేనే తీసుకెళ్తున్నట్టు. నేను స్కార్ఫ్.
బర్త్డే ఫంక్షన్కి బువ్వది తిని కక్కబోతానండి. కక్క తింటావా? ఓకే, అల్లరి చేయకండి మరే. త్వరగా వచ్చేద్దాం, వెళ్ళి భోజనం చేసి వచ్చేద్దాం బుడ్డోని చూసి, సరేనా? మేము ఎలా దారిలో వెళ్తుంటే చందమామ కనపడిందండి. chandamama manakandadani ముందుగానే అది తెలుసుకుని చేయి చాచి పిలవద్దు అని చంటి పాపలకు చెబుతామా. అరే బాగుందమ్మా. ఇదిగోండి ఇక్కడ mandhukaalpu జరుగుతుంది కదండి. అది మేమేదో ఎంటర్ అయ్యామని కాదండి బాబా, మాకేదో welcome చెప్తానికి ఏదో mandhukaalpu జరుగుతుంది అనుకుంటున్నారేమో, కాదండి, cake cutting జరుగుతుందండి ఇక్కడ.
Happy birthday to you.
కానీ శుభ్రంగా ఉంటే చాలు.
ఇంకా అక్కడికి వెళ్ళాక మా ఆవిడకి సంబంధించిన చుట్టాలు వాళ్ళ కనపడేటప్పటికి మా ఆవిడ మొహం కూడా ఇంత అయిపోయిందండి. ఆనందంతో అందరినీ పలకరించి మంచి సంతోషంగా గడిపింది మా ఆవిడ. ఇంక తర్వాత స్టేజ్ మీద cake cutting అయిపోయింది కదండి. అక్షతలు వేసి వాళ్ళు అక్షతలు వేస్తా ఉన్నారు. బలిగా చూడండి, బుడ్డోడు మేనమామ అంటండి, ఆయన కారు గిఫ్ట్కి ఇచ్చారు, charging car బుడ్డోడికి. మా ఊరు చూసి ఆ కారు నాకు కావాలని మొదలెట్టారండి. అయ్య బాబు వెళ్తుంది దూరంగా ఉండాలని చెప్పి తీసుకెళ్ళిపోయి అలా పక్కన కూర్చోబెట్టారండి. కాసేపు ఇప్పుడు మర్చిపోయారులేండి మా ఊళ్ళో గొడవ. మా dagguluru baappa అండి, ఇంకోండి మా నాన్నలాగా ఉంటుంది సేమ్. అయ్యి బాబు
ఇద్దరు జోడు వాళ్ళు.
తెల్ల తిరిగి తోటికోవాలి కదా, ఆడపడిచి ఆనందా. రే ఇంకా మామరా మన మామ.
ఏ తాతని ఈవిడే.
ఆ.
హాయ్ బాబాయ్.
హార్లిక్స్ తాగేవారా ఇప్పుడు? హార్లిక్స్ తాగేవారా?
బాగున్నాడు నాన్న.
బాగున్నాడు.
అందుకే చాలా పొడుగ్గా ఎదిగారే.
Horlicks Horlicks.
నేను రాలేదట్రా మీ నాన్న మర్చిపోయాడు ఇంకా.
మర్చిపోయాడు.
అక్కనే
బాగున్నారా?
రమ్మంటున్నాడు. ఇప్పుడు వెళ్తాను కోటందులో తీసుకెళ్ళారు.
ఏయ్ ఏ మరి చెల్లిది రత్నం, రత్న మెరుపు రత్నం.
నన్ను తీరా.
యూట్యూబ్ కాదు అదిగో. ఇది మా ఎవడేది నువ్వు మంచివా? ఓకే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఇక్కడ మన కోసం భోజనాలు ఎదురు చూసేస్తున్నాయండి. ఇంకా అంతే, ఒకసారిగా చూసాము ఏమేమి రకాలు ఉన్నాయని చెప్పి చూశానండి. ఒక రకం sweet, gaarelu, చికెను, మటను, బిర్యానీ ఇవన్నీ ఉన్నాయండి పుష్కలంగాను. ఇంకెందుకు లేట్ అని చెప్పి అలా భోజనాల మధ్యలో కూర్చోనండి. ఫుల్గా వాళ్ళు వడ్డించి వాళ్ళు వడ్డిస్తానే ఉన్నారు పక్క నుంచి.
ఏం కావాలి నీకు? గారా?
మనం ఫుల్గా లాగించేసామండి. ఇంక మనకు మళ్ళీ తిన్నాక అసలు కాలు నిలబడదు కదండి, ఇంక ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి ఇంకా గో టు హోమ్ అని చెప్పి బయలుదేరిపోయి అందరికీ ఎవరికలకి చెప్పేసి సెండ్ ఆఫ్ ఇచ్చేసామండి. వచ్చే దారిలో కరెక్ట్గా చెప్పాం కండి, attili నుంచి మరి తణుకు వచ్చే దారి కదండి మాది.
ఇప్పుడు ఆ దారికి రైల్వే గేట్ వేసారండి, ట్రైన్ వెళ్ళిపోతుంది. ట్రైన్ వెళ్ళాక మేము వెళ్ళిపోతాం.
రైల్వే గేట్ వేసారని ట్రైన్ వెళ్తుందన్నమాట. ఆ ట్రైను నాకు తెలిసి హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తుంది అనుకుంటాండి.
ఓ ఎంత పెద్ద ట్రైను,
కరెక్ట్గా గేట్ వేసారు. మొత్తం ఎంత స్పీడ్గా వెళ్తుందో చూడండి, సర్కారు అనుకుంటుంది.
అనుకుంటా. వెళ్ళిపోయిందిరా ట్రైన్, వెళ్ళిపోయింది. ఇప్పుడు గేట్ తీసేస్తున్నారు, గేట్ తీసేస్తున్నారు. ఫైనల్గా birthadaY celabration అంతా అయిపోయిందండి. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. Okay, tata, bye bye, good night.